Hi viewers, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి అనుకుంటూ ఉంటే ఏకంగా ఒక చోట వేసిన సీసీ రోడ్డుని తొలగించినటువంటి దృశ్యాలు గత కొద్ది రోజులుగా మీరు చూస్తుంటారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు దానిని వైరల్ చేస్తూ రోడ్లు వీళ్ళు వేయరు, గెలిచినటువంటి టీడీపీ వాళ్ళు ఎంపీ నిధులతో వేయించిన రోడ్డును కూడా లోకల్గా ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు తొలగించారంటే, దగ్గరుండి మరి దాన్ని సీసీ రోడ్డుని లేపించారంటే వీళ్ళు అసలు మనుషులా, అసలు వీళ్ళ పాలకులా, చిచ్చి అని అంటూ ఉన్నారు. అది నిజమెంత అబద్ధం ఎంత? ఎంపీ నిధులేంటి, అక్కడ ఖర్చు పెడతాం ఏంటి? అండ్ అది వచ్చేసి హిందూపురం నియోజకవర్గం, అంటే సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం నాయనపల్లి గ్రామం, ఓకేనా, ఎస్సీ కాలనీ. హిందూపురం అన్నప్పుడు గోరంట్ల మాధవ్ ఎంపీ, మరి అతని నిధులతో అక్కడ రోడ్లు వేస్తే వైసీపీలు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మరి వాళ్ళు ఎందుకు తీపిచ్చారు ఏంటి అంటే నిధులు గోరంట్ల ఎంపీ ఎంపీ నిధులు కాదనమాట, విజయవాడ ఎంపీ కేశినేని నాని నిధులు. అంటే ఆయన్ని కూడా కాదు, అంటే ఎంపీ ల్యాడ్స్ అంటారు, కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చిందనమాట ఎంపీ ల్యాడ్స్ నిధులే. వాళ్ళు రాష్ట్రంలో దీన్ని ఏం చెప్పాలి, ప్రజలకు ఉపయోగకరమైనటువంటి పనుల కోసం ఖర్చు పెట్టవచ్చు. మీకు బాగా గుర్తుంటే గతంలో మన సచిన్ టెండూల్కర్ ఎంపీ కదా, రాజ్యసభ ఎంపీ ఉన్నాడు. అప్పుడు అతను కేటాయించిన ఎంపీ ల్యాడ్స్ నిధులతో కూడా మన ఏపీలో ఏదో గ్రామాన్ని దత్తత తీసుకుని ఏదో చేయించాడు, బాగా చేయించాడు. అఫ్కోర్స్ చాలామంది తర్వాత వదిలేశారు అనుకోండి దత్తత గ్రామాలు అవన్నీ. సో పాయింట్కి వస్తున్నా, విజయవాడ ఎంపీ కేశినేని నానితో హిందూపురానికి సంబంధించి ఎమ్మెల్యే ఎవరు బాలకృష్ణ, వాళ్ళు టీడీపీ కదా, ఇప్పుడు కేశినేని నాని వైసీపీలో ఉన్నాడు, okay let it be. So గతంలో ఆయన టీడీపీలో ఉన్నప్పుడు మాట్లాడే ఎంపీ ల్యాడ్స్ నిధులు ఉన్నాయి కదా, అవి ఈ నాయనపల్లి గ్రామానికి కేటాయించు, అక్కడ ఒక వంద మీటర్లు దాదాపు రోడ్డు వేయాలి, అక్కడ పక్కన డ్రైనేజ్ కూడా మొత్తం నీట్గా చేయాలని అంటే ఓకే కేటాయించారు, పనులు జరిగాయి. అగైన్ మరల ఇంకో ఆరున్నర లక్షలు మిగిలాయట. ఈ ఆరున్నర లక్షలు మిగిలితే ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఒక చిన్నపాటి ఏరియాలో చూస్తే అక్కడ సీసీ రోడ్డు వేస్తే ఈ డబ్బులు సెట్ అవుతాయి, అక్కడ వాళ్ళకి హెల్ప్ అయింది. పాపం ఆ గుత్తేదారు అంటే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ మిగిలిన డబ్బులతో జేబులో దోచుకో, మిగిలిన కదా ఎంజాయ్ చేద్దాం అనుకోవాలా, లెక్క చెప్పాడు బాలకృష్ణ వచ్చేసి పలానా చోట వేయి మరి వాళ్ళు కూడా హెల్ప్ అయింది కదా అన్నాడు. పాపం అందరూ హ్యాపీగా మంచిదే కదా ఉపయోగపడిద్ది అని చెప్పేసి ఆల్రెడీ చేసిన పనులు ఒక చోట, అది కాకుండా మిగిలిన డబ్బులతో మరో చోట చేద్దామని చెప్పేసి వెళ్ళాడు, రోడ్డు వేసాడు. ఆ తర్వాత ఈ వైసీపీ వాళ్ళు లోకల్గా ఉన్న వాళ్ళు వచ్చారట, ఏమని, మాకు తెలియకుండా మాకు చెప్పకుండా మీరు వచ్చి రోడ్డు వేయటం ఏంటి అసలు, అది ఇదని పాపం ఆ కాంట్రాక్ట్ గుత్తేదారని అనరాని మాట్లాడినాడట. దాంతో విసుగొచ్చేసి చిరాకు వచ్చేసి ఇక బాధ దిగమింగుకోలేక ఇప్పుడు మీకు రోడ్డు ఉండకూడదు అంతేనండి అంటే అవును తీసే ముందంటే ఇక అప్పుడు ప్రొక్లైన్ పెట్టి వేసిన రోడ్డు కాస్త తీపి తీసేసాడు అతను. ఇది జరిగింది. దీని మీద సమగ్ర విచారణ జరిపి ఎవరైతే ఆ గుత్తేదారుని బెదిరించారో వారి మీద చర్యలు కనుక ఈ వైసీపీ ప్రభుత్వం తీసుకోకపోతే రానున్న రోజులలో దారుణాతి దారుణంగా వీరు ప్రజల చేతిలో ఓటమి చవి చూడటం ఖాయం. సో జరిగింది ఇది. నిధులు వచ్చేసి కేశినేని నాని ఎంపీ ల్యాడ్స్ నిధులు, ఎమ్మెల్యే వచ్చేసి బాలకృష్ణ, వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుతుంటే, అది కూడా ప్రభుత్వ డబ్బుతో జరుగుతుంటే తట్టుకోలేక ఓర్వలేక కొంతమంది పనికి మనలు చేసిన దానివల్ల ఇది అంతా కూడా. బట్ ఇప్పటికీ నాకు తెలిసినటువంటి వాళ్ళ మీద ఎవరి మీద చర్యలు తీసుకున్నట్టుగా నేనైతే వినలే. న్యూస్ అయితే గతంలో వచ్చిన దాని తాలూకు వెనక జరిగింది ఏంటారు బాబు అంటే ఇది ఎంపీ ల్యాడ్స్ నిధులు కేశినేని నానివి, గోరంట్ల మాధవి కాదు. That means వాళ్ళ జేబులో కూడా కాదు, కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చింది.